అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, నీ ప్రేమకై స్టోరీని రైటర్ గారు కొన్ని కారణాల వల్ల ఆపాల్సి వచ్చింది. ఆవిడ అప్డేట్ ఇవ్వగానే మీకు ఆ స్టోరీని అందిస్తాను. ఈలోపు మన కలహం మధురం కంటిన్యూ అవుతుంది. కలహం మధురం ఇరవై ఆరవ భాగం. రచయిత మోక్ష గారు. చూడగా చూడగా మను చిన్నప్పటి ఫొటోస్ని పూర్తయి కాస్త టీనేజ్ ఫోటోలోకి వచ్చాయి. తన స్కూల్ డేస్ ఫొటోస్, ఆ తర్వాత నీట్ లాంగ్ టర్మ్, ఆ తర్వాత ఎంబీబీఎస్ ఫొటోస్ కూడా ఒక్కొక్కటిగా చూస్తుంటే అతని కళ్ళు ఒక ఫోటో దగ్గర ఆగిపోయాయి. అప్పుడే కొత్తగా టీనేజ్లోకి అడుగుపెట్టిన మను ఆప్రాన్లో ఉన్న ఫోటో చుట్టూ ముగ్గురు అమ్మాయిలు, ఆ వెనుకే మూలన ఒక అబ్బాయి. ఇది మా రూమ్లో అంటూ మను చెప్తుంటే వే వేళ్ళు ఆ వెనుక ఉన్న ఆ అబ్బాయి మొహాన్ని తడిమాయి. అతని వేలని అనుసరించిన మను కళ్ళకి ఆ మూలన ఉన్న ఆనంద్ని చూడగానే గుండె జల్లుమంది. కొంపతీసి కనిపెట్టేశాడా? పైగా ఈ ఆల్బంలో వాడి ఫోటోలు చాలా వరకు ఉన్నాయని మనసులో అనుకొని, ఈ ఆల్బంలో ఏం ఫొటోస్ ఉండవు వేదు, వేరొక ఆల్బమ్ చూడు అని అంటూ ఆ ఆల్బంని లాక్కోబోయింది మను. ఒక్క నిమిషం ఉండు అని తనని వారించి ఆ ఫోటోని కళ్ళకి దగ్గరగా పెట్టుకొని దాన్ని తేరిపార చూశాడు. ఏదో తేడా అని అనిపించి అతని కళ్ళకి అనుమానంగా చూస్తూనే ఆల్బమ్ పేజీ తిప్పిన వేద్కి అందులో ఊపిరి కూడా అందనంత దగ్గరగా ఒకరు నిల్చొని ఉన్న ఆనంద్ని చూసి, ఏ ఇది ఆనందే కదా అని అన్నాడు. ఆనందా? ఆనంద్ ఎవరు వేదు? ఏమీ తెలియనట్టు క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది మను. ఏయ్, అబద్ధం చెప్పాలని ట్రై చేయకు. వాడసలు నాన్నకి తిరుపతిలో కనిపించాడన్నప్పుడే నాకు వాడి మీద అనుమానం మొదలయ్యింది అని అంటూ మెల్లిగా జారుకునే ప్రయత్నం చేస్తున్న మను జుట్టు పట్టుకొని, ఎక్కడికి వెళ్తున్నావు ఆగు అని ఆనంద్ ఎవరు అన్నాడు వేదు అంటూ గారాలు పోయింది మను. నువ్వు ఆ రోజును నా నుంచి తప్పించుకోలేవే అని అంటూ అంతకు అంతకు ఆమె జుట్టుని గట్టిగా పిడికిట్లో బంధించి, ఆనంద్ని నువ్వే కదా నా ఆఫీస్కి పంపించింది అని అడిగాడు. అంటూ సాగదీసింది మను. కాదు, మాట్లాడు, నోరు విప్పి సమాధానం చెప్పు అంటూ గొంతుని రెట్టించాడు వేద్. అవును అని అంటూ కష్టంగా మాటలు కూడబలుక్కుని పలికింది మను. ఆనంద్కి నీకు ఎలా పరిచయం అన్నాడు వేద్. నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు తను మా యూనివర్సిటీలోని ఫోరెన్సిక్ సైన్స్లో ఎంఎస్ చేసేవాడు. వేద్ గట్టిగా జుట్టు పట్టుకు లాగేసరికి నొప్పి పుట్టి అబ్బా అని అరిచి, అప్పుడు ఇద్దరం ఒకే రూమ్లో ఉండేవాళ్ళం అంది మను. ఒకే రూమ్లోనా? ఆశ్చర్యంగా చూసి, అబ్రాడ్లో చదువుకున్నాను నేను, కనీసం నా క్లాస్మేట్ని కూడా ఎప్పుడు నా కారు ఎక్కించుకోలేదే అన్నాడు.
హాస్టల్ ఫుడ్ పాయిజన్ అయితే అప్పుడు రూమ్కి చేంజ్ అయ్యానంటూనే వేద్ చేతిలో ఉన్న జుట్టును విడిపించుకుంటూ అప్పుడు నేను, తను, నా ఫ్రెండ్స్ ఇంకొంతమంది ఆనంద్ ఉండే రూమ్కి షిఫ్ట్ అయ్యాం అని అంది మను. మరి నీకోసం మావయ్య నెలకొకసారి వచ్చేవారని చెప్పావు, ఆయన వచ్చినప్పుడు ఆనంద్ ఏమయ్యేవాడు అని అన్నాడు వేద్. మాకు రూమ్ షేర్ ఇచ్చిందే ఆనంద్. అలా అస్తమాను బయటికి ఎలా పంపిస్తానని రాయుడికి ఆనంద్ గే అని చెప్పానంది. వాట్ అంటూ షాకింగ్గా ఒక్క క్షణం చూసి నవ్వాపుకోలేక బల్లున నవ్వేస్తూ మను జుట్టు కూడా వదిలేశాడు. అతను అలా నవ్వుతూ ఉంటే ఏదో ట్రాన్స్లో వెళ్ళిపోయి చూస్తూ ఉన్న మను అందుకేనా మామయ్య ఎప్పుడు ఆ ఆనంద్ని చూసినా మొహం చీదరించుకుంటున్నాడు అని పడి పడి నవ్వుతున్న వేద్ని చూసి అవును వేదు అని నీరసంగా తలూపింది. అయ్యయ్యో పాపం అంటూ జాలిగా చూశాడు వేదు. అసలు విషయం మర్చిపోయినట్టున్నాడు అని మనసులో అనుకుని నువ్వు అడిగిన వాటికి అన్నింటికీ ఆన్సర్ చెప్పేశాను కదా, ఇంకా నేను వెళ్ళనా అని అంటూ పైకి లేచింది మను. ఓయ్ ఎక్కడికి? ఇంకా అసలు విషయం తేలందే అన్నాడు తన ఓని కొంగు పట్టుకుంటూ. ఇంకా మర్చిపోలేదా అని మనసులో అనుకుని వేదు అని గారంగా పిలిచింది అతన్ని. ఎంత ఐస్ చేసినా నేను నిన్ను వదలను కానీ అని ఒక్క ఉదుటున మను దగ్గరికి చేరుకొని తనని అతని వైపుకు తిప్పుకొని ఆనంద్ని ఎందుకు నా దగ్గరికి పంపించావు అని అడిగాడు. అంటూ కష్టంగా అతని వంక చూసి తను ఒక డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేస్తాడు. నీ గురించి తెలుసుకోమని నేనే చెప్పాను. అందుకే నీ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు అంది మను. నా గురించి తెలుసుకోవడానికి ఇంకా షాక్ అయ్యి అంత అనుమానమా నా మీద నీకు అని అడిగాడు. అనుమానం కాదు, లిల్లీ గురించి తెలుసుకోమని. లిల్లీ గురించా? లిల్లీ పేరు వినగానే మనుని పట్టుకొని ఉన్న వేద్ చెయ్యి లూజ్ అయింది. లిల్లీ గురించి నీకెందుకు అని అడిగాడు వేద్. అంటే నిన్ను లిల్లీని మను మాట పూర్తి కాకుండానే వేద్ గట్టిగా మను చేయి పట్టుకొని లిల్లీ గురించి నీకెందుకని అడిగాడు. అంటే నేను తన గురించి తెలుసుకుని వేద్ గట్టిగా ఆ తెలుసుకుని ఏం చేస్తావు? మీ ఇద్దరిని కలుపుదామని వణికే గొంతుతో చెప్పింది మను. మేము కలవాలని ఆ దేవుడికే లేనప్పుడు మా ఇద్దరి మధ్యలో వచ్చిన దానివి నీకెందుకే? నువ్వేమవుతావు నాకు? చనువిచ్చాను కదా అని హద్దు దాటే ప్రయత్నాలు చెయ్యకు. నీ లిమిట్స్లో నువ్వు ఉండు. ఇంకొకసారి నీ నోటి నుంచి లిల్లీ పేరు వచ్చినా ఊరుకునేదే లేదు. నువ్వసలు నా కాలి గోటికి కూడా సరిపోవు పో అని వేద్ గట్టిగా గదిమేసరికి మను చిన్నగా తడబడి అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. వేదన్న మాటలు మాటిమాటికి ఆమె మెదడులో రన్ అవుతూ ఉంటే దాని గురించి ఆలోచిస్తూ నిదానంగా అడుగులు వేస్తున్న మనుని గాయత్రి పిలిచి అమ్మడు ఎవరు వచ్చారో చూడు అని అంటూ ఆ పిలుపుకి తల తిప్పిన మనుకి రాయుడు గారితో మాట్లాడుతున్న కిరణ్ కనపడగానే అతి కష్టం మీద ఆమె పెదాలపై ఒక నవ్వు తెచ్చుకుంది. ఆవిడ ఆయన వచ్చినందుకు సంతోషంగానే ఉన్నా మనసులో లోతుల్లో ఎక్కడో ఏదో బాధ.
చిన్న చిన్న అడుగులతో ఆయన చేరుకొని మావయ్య అంటూ ఆయన్ని చుట్టేసుకుంది మను. మావయ్య కొత్తగా చూశారు ఆయన కొత్తగా మను మావయ్య అని పిలవడంతో. మావయ్యే ఇక నుంచి అని ఆయన భుజంపై తలవాల్చి రానన్నావు మొన్న నాతో అని అంది. అమ్మ ఫోన్ చేసి రమ్మంది అమ్మడు. నేను అమ్మని చూసి చాలా రోజులు అయ్యింది కదా, అందుకే వచ్చేసాను చూడాలని అనిపించి అన్నాడు. అమ్మడు నువ్వేంటింత నీరసంగా మాట్లాడుతున్నావు? మీ మావయ్యను చూడగానే పరుగున వచ్చేస్తావు కదా. అది లేదు, ఏమైంది? ఒంట్లో ఏమైనా బాలేదా? మను చెంప నిమురుతూ అడిగింది లావణ్య. అదే వేద్ వాళ్ళ అమ్మ. అదేమీ లేదు, ఇంకా టిఫిన్ చేయలేదు కదా, ఆకలేస్తుందత్తా. అమ్మడు టిఫిన్ తినలేదా ఇంకా? ఇందాకే తినమన్నాను కదా అని గాయత్రి కసిరి అన్నయ్య వదిన మీరు చేతులు కడుక్కుని రండి, టిఫిన్ పెడతాను అని గాయత్రి కిచెన్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళతో పాటే వేద్ కూడా జాయిన్ అయ్యాడు. ఇంట్లో అందరూ మీ ఇద్దరి గురించే మాట్లాడుకుంటున్నారు. దిష్టి తీయాలి మీ ఇద్దరికి, ఎంత బాగుంటారో, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా మీరిద్దరూ. టిఫిన్ చేస్తున్న ఎదురు బొదురుగా కూర్చున్న వేద్ మనులను చూసి మురిసిపోతూ లావణ్య అన్న మాటలకి వేద్ మను ఇద్దరు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. మను పక్కనే ఉన్న లావణ్య మను చెవి దగ్గరికి వచ్చి చిన్నగా ఏదైనా విశేషమా అమ్మడు, నువ్వు ప్రెగ్నెంటా అని ఆశగా అడిగింది. వాళ్ళని కన్నార్పకుండా చూస్తున్న వేద్కి లావణ్య లిప్సింగ్ అర్థమయ్యేసరికి దానికి మను ఏం చెప్తుందా అని కళ్ళు చిట్లించి చూశాడు. అదేమీ లేదత్తా, నేను మళ్ళీ ఎంఎస్కి ఫారెన్ వెళ్తే ఇబ్బంది కదా, ఈ టూ ఇయర్స్ అయ్యాక ప్లాన్ చేసుకుంటాం అని అనుకున్నాం అని అంటూ వేద్ కళ్ళలోకే చూసింది మను. మను చూపు సోకగానే తల తిప్పేసుకున్నాడు వేద్. ఓ లావణ్య చిన్నగా నిట్టూర్చింది. ఎందుకో అక్కడ ఉండాలనిపించలేదు మనుకి. నాకింక చాలు అని ప్లేట్లో చేతులు కడుక్కొని వెళ్తున్న మనుని చూసి ఆకలి అన్నావు కదా ఇందాక అమ్మడు అని పిలిచింది గాయత్రి. ఆకలి అంది కదా గాయత్రి, అలా తినకుండా వెళ్ళిపోతుందే అన్నారు కిరణ్ కూడా. ఆకలేస్తే తనే వస్తుందిలే అన్నయ్య అంటూ ఆయనకి ఇంకొక వడ వడ్డించింది మను. తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసుకోవడం కింద నుంచి వేద్ చూస్తూనే ఉన్నాడు. మధ్యాహ్నం గాయత్రి లంచ్కి పిలిస్తే అక్కడ కూడా ఇంకా ఎక్కువ సీన్ చేయడం ఇష్టం లేక వచ్చి లంచ్ చేసి మళ్ళీ తన రూమ్కే వెళ్ళిపోయింది మను. వేద్ని వెతికింది కానీ అతను తనకి ఎక్కడా కనపడలేదు. కానీ మనుకి తెలియని విషయం ఏంటంటే తనకి దూరంగా నిలబడ్డ వేద్ తననే గమనిస్తున్నాడు అని. ఏమైందమ్ముడు, పొద్దుటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు అలా డల్గా ఉన్నావు ఎందుకు ఏ అని అన్న గాయత్రి మాటలకి ఏమీ లేదు అంటూ తల అడ్డంగా ఊపి తిన్న తర్వాత చేతులు కడుక్కొని మళ్ళీ తన రూమ్కి వెళ్ళి చేతులు కడిగేసుకుంది. వెళ్తున్న తనని చూసి ఎందుకురా మీ వదిన అలా ఉంది? నేనేమైనా తప్పు మాట్లాడానా అని భార్గవ్ని అడిగాడు వేద్. చేసిందంతా చేసి మళ్ళీ నేనేం తప్పు చేశానంటున్నావా నువ్వు? నా కాలుగోటికి నువ్వు సరిపోవు అని అంటే ఏ అమ్మాయి అయినా అంతకంటే ఎలా రియాక్ట్ అవుతుంది వేద్? తను నీతో కలిసి ఉండాలనుకుంటుంది. నిన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు తను మనసుని ఇంత హర్ట్ చేస్తే తను మాత్రం ఇంకెలా ఫీల్ అవుతుంది అని వేద్ని నిలదీశాడు భార్గవ్. అన్నీ తెలిసి కూడా అలా మాట్లాడతావేంట్రా? తనకి నాకు పెళ్ళైన మొదటి రోజే చెప్పాను. నా మనసులో లిల్లీ ఉంది. తనకి తప్ప అక్కడ మరెవరికీ స్థానం లేదని. కుండ బద్దలు కొట్టేశాడు వేద్. లిల్లీ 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 నీకు దూరమయ్యి ఈ రోజుకి దగ్గర దగ్గర సంవత్సరం అవస్తోందిరా. అది ఎక్కడ ఉందో తెలియదు. ఏం చేస్తుందో తెలియదు. అసలు బ్రతికి ఉందో లేదో కూడా అని భార్గవ్ మాట పూర్తి కాకముందే రేయ్ అంటూ వేద్ భార్గవ్ షర్ట్ని పట్టుకుని ఏదో అనబోతూ ఉంటే ఆ మాట నాలుక చివర ఆగిపోయి ఇంకా ఏమీ అనలేక నీళ్లు నిండిన కళ్ళతో భార్గవ్ కళ్ళలోకి చూస్తూ అది ఎక్కడున్నా ఎప్పటికీ నా గుండెల్లోనే ఉంటుందన్నాడు. కానీ వేద్, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం నీతో ఉన్న వాళ్ళని బాధ పెడతావా అని అడిగాడు భార్గవ్. లేదు, తన విషయంలో తప్పు నాదే అనిపిస్తుంది. నేనే తనకి హోప్ ఇచ్చి తప్పు చేసింది నేనే. తిరిగి నేను ఇంటికి వెళ్ళేలోపు తనకి నిజం చెప్పేస్తాను. తనని కన్విన్స్ చేసి ఎలాగోలా తనకి డైవర్స్ ఇప్పించేస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేద్. వేద్ అక్కడి నుంచి వెళ్ళగానే అప్పటి వరకు అక్కడే దాక్కుని వాళ్ళ మాటలు విన్న కిరణ్ గారు బయటకొచ్చి భార్గవ్ వంక చూశాడు. ఆయన్ని చూడగానే భార్గవ్ నీరసంగా తలూపి వాడేంటి బాబాయ్ ఇంత మొండిగా ఉన్నాడు అని అడిగి నాకు మను గురించి ఆలోచిస్తేనే భయంగా ఉందన్నాడు. కిరణ్ గారు కూడా శూన్యంలోకే చూస్తూ ఇంకా మను అంటున్నావు, వాడికి అసలు నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఆలోచిస్తున్నావా అని అన్నారాయన. కానీ అన్నీ తెలిసి మను జీవితం ఎందుకు పణంగా పెట్టావు? రేపు నిజం తెలిసి మన వాడికి ఏదైనా అయితే మను పరిస్థితి ఏమవుతుందో, పాపం పిచ్చిది బాబాయ్ అన్నాడు జాలిగా. నా బాధ అంతా కూడా దాని గురించే. పెళ్లి చేస్తేనైనా మారతాడేమో అని అనుకున్నాను భార్గవ్. కానీ నా చేతులతో నేనే దాని గొంతు కోసేస్తానని అస్సలు అనుకోలేదురా. ఒకవేళ వాడు అన్నదే జరిగితే మళ్ళీ జీవితంలో మనుకి కానీ గాయత్రికి కానీ నా మొహం చూపించలేను అన్నాడు ఆయన. ఆయన అలా అంటుంటే జాలేసింది భార్గవ్కి. ఆలోచిద్దాంలే బాబాయ్, మనం చేయాల్సిన ప్రయత్నాలు మనం చేస్తున్నాం కదా, వాడి మనసు మార్చడానికి ఆ దేవుడు కూడా మనకి సాయపడతాడులే అని అన్నాడు భార్గవ్. ఎవరో వచ్చిన అలికిడికి కిరణ్ గారిని మాట్లాడొద్దని సైగ చేసి వచ్చిందెవరా అని చూశాడు. ఎదురుగా ఉన్న మనోజ్ని చూసి తనేమీ విని ఉండడు కదా అని మనసులో అనుకుని.
పైకి మాత్రం చాలా క్యాజువల్గా హాయ్ మనోజ్, ఏంటి ఇలా వచ్చావని అడిగాడు. మను అక్కని సాయంత్రం జాతరకు వెళ్దామని అడిగితే నేను రాను అని చెప్పింది. ఇంకా బ్రతిమలాడితే కోప్పడింది కూడా నా మీద. ప్లీజ్ అన్నయ్య, నువ్వైనా అక్కని బ్రతిమాలు అని మనోజ్ భార్గవ్ని బ్రతిమాలుతుండగానే పింకీ కూడా వచ్చింది అక్కడికి. మొహం బేలగా ఉన్న పింకీని చూసి భార్గవ్ నవ్వి, నీ బాధ ఏంటి చిట్టి రాక్షసి, మీ బావ జాతరకి రానన్నాడా అని అడిగాడు. తల నిలువుగా ఊపింది పింకీ. వాళ్ళ మాటలకి కిరణ్ భార్గవ్ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసి నవ్వుకున్నారు. సరే నేను వెళ్ళి ఇద్దరిని బ్రతిమాలుకుని వస్తానులే, మీరేం వర్రీ అవ్వకండి అని చెప్పి మను దగ్గరికి పయనమయ్యాడు. మను వేద్ మూడీగా ఉండటం గమనించిన ఆనంద్ వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందని అర్థమయ్యి విషయం తెలుసుకోవడం కోసం మను దగ్గరికి వెళ్ళాడు. మోకాళ్ళపై తలానించి వేద్ అన్న మాటలే పదే పదే తలుచుకుంటున్న మను ఆనంద్ వచ్చింది కూడా పట్టనట్టుగా తన ఆలోచనలో తనుంటే ఆనంద్ తన ముందుకొచ్చి నిలబడి మను అని పిలిచాడు. తల తిప్పి చూసిన మను ఎదురుగా ఆనంద్ని చూసి, అనవసరంగా నీ టైం వేస్ట్ చేశాను ఆనంద్, ఇంకా ఇక్కడ నీకు ఏ పని లేదు, నా డబ్బులు కూడా నాకు ఇవ్వక్కర్లేదు, నువ్వు వెంటనే హైదరాబాద్కి వెళ్ళిపో అని అంది మను ఆనంద్తో. అది కాదు మను, నేను నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను అని అంటూ వచ్చి మను ముందు కూర్చొని తన షర్టు వెనుక దాచింది ఏదో తీసిద్దాం అనుకునే లోపే మను కోసమని కరెక్ట్గా అదే టైంకి భార్గవ్ వచ్చాడు. భార్గవ్ని చూడగానే అతను దాచిన ఆ వస్తువు అతని దగ్గరే దాచేసి మరేం మాట్లాడకుండా ఒక పక్కకి వచ్చి ఏమీ తెలియనట్టు నిలబడ్డాడు ఆనంద్. లోనికొచ్చిన భార్గవ్ ఆనంద్ వంక అనుమానంగా చూస్తూ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. తనతో మాట్లాడదామని అంటే మేడం మూడ్ ఆఫ్లో ఉన్నారు, ఏమైందో కనుక్కుందామని అంటూ తడబడుతూ చెప్పాడు ఆనంద్. భార్గవ్ ఆనంద్ వంక అనుమానంగా చూస్తూనే మను దగ్గరికి వచ్చి, వదిన జాతరకి రామన్నావంట, మనోజ్ ఫీల్ అవుతున్నాడు నువ్వు రావట్లేదని అన్నాడు భార్గవ్. తల నొప్పిగా ఉంది భార్గవ్, నేను రాలేను, నన్ను కాసేపు రెస్ట్ తీసుకొని మంది మను. డాక్టర్వే కదా వదిన, టాబ్లెట్ ఏదో ఒకటి వేసుకొని వీలు చూసుకొని అయినా రా వదిన, నాకు ఊరు చూపిస్తానని తీసుకొచ్చావు, నిన్న మొన్న మీ బంధువుల పలకరింపులు సరిపోయాయి, ఇంకా మనం ఎల్లుండే కదా వెళ్ళిపోయేది, ఇంకెప్పుడు చూపిస్తావు మీ ఊరు అని అడిగాడు భార్గవ్. రాలేను, నా వల్ల కాదు భార్గవ్, ఇంకెవరినైనా తీసుకుని వెళ్ళు అంది మను. అంతేలే వదిన, నేను అడిగితే ఎందుకు ఒప్పుకుంటావు, మీ ఆయన కింద పనిచేస్తున్నాను అని నీకు లోకు కదా నేను అని అన్నాడు భార్గవ్. అబ్బా బుర్ర తినకు వస్తాలే అని విసుక్కుని అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయకుండా డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపో భార్గవ్ అని అంది మను. వస్తా అన్నావు అదే చాలని భుజాలు ఎగరేసి టేక్ కేర్ వదిన అని బయటకు వచ్చాడు. ప్లాన్ ఏ ఓకే, మరి ప్లాన్ బి ఇప్పుడు అమలు చేయాలనుకుని వేద్ దగ్గరికి వెళ్ళాడు. వేదు, వదిన బాడీగార్డ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు అర్జెంటుగా వాళ్ళ ఊరు వెళ్ళాలంటున్నారు, నువ్వెలాగూ వదినకి విడాకులు ఇచ్చేస్తావు కదా, తన సేఫ్టీ సెక్యూరిటీపై నీకెందుకు బాధ్యత, అందుకే వెళ్ళమని చెప్పేశాను ఇద్దరిని అని వేద్తో అన్నాడు భార్గవ్. రేయ్ నువ్వెవర్రా వాళ్ళని వెళ్ళమని చెప్పడానికి అని కోపంగా చూసి వెనక్కి పిలువు ఇద్దరిని అని అన్నాడు వేద్. ఈ పాటికి సగం దూరం వెళ్ళిపోయే ఉంటారు వేద్ వాళ్ళిద్దరూ. ఇప్పుడు వెనక్కి రమ్మన్నా వేస్ట్. ఎందుకంటే వదిన ఆల్రెడీ జాతరకి వెళ్ళే హడావిడిలో ఉంది. వాళ్ళు వచ్చేసరికి ఆ జాతర హడావిడిలో తనని వాళ్ళు వాళ్ళని వదిన దొరుకుతారా అని అన్నాడు. సరే అయితే నువ్వు వెళ్ళు మీ వదినకి తోడుగా అన్నాడు వేద్. వెళ్ళొచ్చు కానీ అంటూ నిట్టూర్చి ఆ వచ్చేదెవరో ఎంతమందో నేను వాళ్ళని హ్యాండిల్ చేయగలనో లేదో. భార్గవ్ మాట పూర్తి కాకుండానే నేనొస్తానైతే అన్నాడు వేద్. ఇప్పుడు అవసరమా దీనికి ఆ జాతరలో తిరిగి పిచ్చిగంతులు వేయడానికి అని సనుక్కుంటూ ఆ డ్రెస్ తీసి వేరే డ్రెస్ వేసుకోవడానికి లేచాడు. కథ ఇంకా ఉంది. మరి మనుకి జాతరలో ఏమైనా ప్రమాదం జరుగుతుందంటారా? అసలు వేద్ మనులు కలుస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you.